Hi friends, welcome to Gopireddy vlogs. ఇవన్నీ ఏంటి అనుకుంటున్నారా? నేను శనివారం రోజు మా పుట్టింటి నుంచి ఒడిబియ్యం కట్టుకొని వచ్చానండి. ఈ ఒడిబియ్యం సామాన్లు కావాల్సినవి అన్నీ సమకూర్చుకున్నాము. ఏమిటి కావాలి అంటే కన్నా పసుపు మెయిన్ అన్నమాట. పసుపు, కుంకుమ, ఇక్కడ కొబ్బరి గిన్నెలు, జాకెట్ పీసులు, పసుపు కొమ్మలు, ఖర్జూరాలు, తాంబూలం అంటే ఆకు ఒక్క, ఒడిలో పెట్టే బొమ్మ అని అంటే కనుక కిరాణా షాప్లో ఇస్తారండి. పువ్వులు, చీర, పండ్లు, అంతేకాదు పప్పులు కూడా పెట్టింది అమ్మ ఈసారి. బెల్లము, కొబ్బరితో పాటు పప్పులు కూడా పెట్టింది. ఇప్పుడు అందరూ పప్పులు పెడుతూ ఉన్నారంట, అదైతే నాకు తెలియదు. అక్కడ అందరూ పెడుతూ ఉన్నారని ఈసారి అయితే అమ్మ నాకు పప్పులు పెట్టింది. అంతేకాదండి, 2 చీరలు ఎగస్ట్రా అన్నమాట. నేను కట్టుకునే దాంతో 3 చీరలు అవుతాయి. ఇప్పుడు 2 జాకెట్లు, మొత్తం 5 అన్నమాట. ఇలా మనకి పసుపు కుంకుమ అన్నీ ఫస్ట్ పూస్తారండి. చేతులకి కాళ్ళకి అంతా పసుపు పూసి మొక్క గంధం పెట్టి కుంకుమ పెట్టిన తర్వాత ఒడిలో జాకెట్టు పరిచి వేస్తారు. ఈ పుట్టింటి వాళ్ళు ప్రతి 5 సంవత్సరాలకు కానీ 3 సంవత్సరాలకు కానీ ప్రతి ఆడపిల్లకి పుట్టింటి వాళ్ళు ఈ సాంప్రదాయం మనకైతే ఉందండి. మనకు ఇక్కడ ఉంది, చాలామందికి లేదు అని కూడా విన్నాను. మాకు ఒడిబియ్యం లేదు అన్నారు. కానీ ఈ ఒడిబియ్యం ఏమిటి అంటే పుట్టింటి నుంచి ఏదో ఒకటి ఆడపిల్ల, ప్రతి ఆడపిల్ల ఎంత పుట్టింటి వాళ్ళు పెట్టినా కూడా ప్రతి ఒక్కటి వాళ్ళు ఆశిస్తారండి పుట్టింటి నుంచి. ఎందుకంటే భర్తకి ఎంత ఉన్నా ఎంత లేకున్నా కూడా పుట్టింటి వాళ్ళు పెట్టే ఈ ఒడిబియ్యం అంటే ప్రతి ఆడపిల్లకి ఇష్టంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడి నుంచి చీరలు అవి తెచ్చుకోవాలా అనేది ఇష్టపడుతుందన్నమాట. వాళ్ళ శక్తి మేర వాళ్ళు ఎంత తీసుకొచ్చినా కూడా మా పుట్టింటి వాళ్ళు పెట్టారు, ఒడిబియ్యం పెట్టారు అనేది ఎక్కువగా మనం వింటూ ఉంటాము. అది ఒక సంతోషం అండి. ప్రతి ఒక్క ఆడపిల్లకి ఈ ఒడిబియ్యం అనేది చాలా ఆనందాన్ని ఇస్తాయి. అంతేకాదు, ఇలా మా వదినమ్మ అండి, ఇక్కడ ప్రతిసారి పెద్దమ్మ వాళ్ళతో పెట్టించేది మా అమ్మ, ఈసారి వదినమ్మతో పెట్టించింది. ఇక్కడ ఫస్ట్ జాకెట్ ముక్కను మన ఒడిలో పడుస్తారు. దాంతో పరిచిన తర్వాత పసుపు కుంకుమ వేస్తారండి. ఆ బ్లౌజ్ పీస్లో ఫస్ట్ ఎవరైనా వేసేది పసుపు కుంకుమ. మనం అమ్మవార్లకు ఒడిబియ్యం పెట్టేటప్పుడు కూడా ఫస్ట్ పసుపు కుంకుమనే వేస్తాం కదా, అలానే మనకు ఫస్ట్ పసుపు కుంకుమ వేస్తారు, తర్వాత బియ్యం వేస్తారండి. ఇలా బియ్యంలో కొబ్బరి గిన్నెలు అది చెప్పాను కదా, పసుపు ఖర్జూరాలు, పసుపు కొమ్మలు, తాంబూలము అందుకు ఉంటాయండి, గాజులు. ఇలా చీరలు అన్నీ ప్రతి ఆడపిల్లకి ఒడిలో పెట్టేసి పంపుతారు. అవి మనము ఇంటికి వచ్చిన తర్వాత కొంతమంది ఎవరి ఇంటి దేవుడు వాళ్ళైనట్లు శనివారం, కొంతమంది శనివారం రోజున వేసుకుంటారు. వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చుకున్న ఒడి బియ్యాన్ని ప్రసాదంగా చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టుకుంటారండి. మేమైతే గన అలా చేసుకున్న నైవేద్యాన్ని 5 మంది కన్నా ఇస్తే గన మంచిది అని అంటారు. కొంతమంది ఎంతమందికైనా ఇవ్వచ్చు, లేకపోతే కొంచెం ప్రసాదం లాగా అయినా కూడా మనం పెట్టచ్చు. ఇలా మనము జాకెట్ పీసు పరిచిన తర్వాత మనకి పసుపు కుంకుమ అన్నీ ఇచ్చిన తర్వాత గాజులు అన్నీ, ఫస్ట్ గాజులు అని గుర్తుకొచ్చిందండి. గాజులు అంటే చాలామంది టక్కున మనము ఎడమ చేతికి గాజులు వేసుకుంటూ ఉంటాము. ఎవరు గాజులు ఎక్కడ ఇచ్చినా కూడా ఫస్ట్ అయితే మనము కుడి చేతికి మాత్రమే గాజులు వేసుకోవాలి. ఇలా ఇదైతే మర్చిపోకండి. ఫస్ట్ ఎవరు వేసుకున్నా కూడా వాళ్ళు గాజులు ఇచ్చినప్పుడు మనము కుడి చేతికి మాత్రమే వేసుకోవాలి. టక్కున మనము తీసుకొని ఎడమ చేతికి వేసుకుంటూ ఉంటాము, అలా చెయ్యకండి. ఇలా మా వదినమ్మ అయితే కన్నా తాంబూలము, దాంట్లోకి ఒడిబియ్యము. ఒడిబియ్యం ఎలా వేస్తారంటే ఫస్ట్ 2 దోసిళ్ళు, మళ్ళీ పిరికిళ్ళు వేసేసి మళ్ళీ అన్నీ వేస్తారు. మొత్తం మనకే అన్నీ వేస్తే అంతా మనకే వస్తుందంట, ఇది సాంప్రదాయంలో అంటూ ఉంటారు. అలా కాకోకుండా మళ్ళీ పుట్టింటి వాళ్ళకి కొంచెం ఇవ్వాలి కాబట్టి మన బియ్యంలో మళ్ళా ఒకసారి 3 సార్లు బియ్యం అనేటివి మళ్ళీ తీసుకుంటారండి వాళ్ళు. అలా తీసుకున్న తర్వాత ప్రతి ఒక్కరు అంటే మనము పిలిచి వచ్చాము, మా పాప బట్టలు కట్టుకోబోతుంది అనేసి వీధిలో పక్కన వాళ్ళని పిలిచారు. అలా పిలిచినప్పుడు వాళ్ళు కూడా కొన్ని బియ్యము జాకెట్ తీసుకొని వస్తారండి. ఒడి బియ్యం పోస్తారు వాళ్ళు కూడా. వాళ్ళు కూడా ఒడి బియ్యం పోస్తే మనం వాళ్ళకి తాంబూలం ఇస్తాము. అప్పుడు వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. ఇలా పండగలాగా అంటే అది ఒక చిన్న ఫంక్షన్ లాగా అనిపిస్తుంది. ఇప్పుడు మామూలుగా పెద్దమ్మ వాళ్ళు ఇంకా ఉన్నారు, కాకపోతే వాళ్ళకి చనిపోయి సూతుకం అంటారు కదా ఉంది అనేసి వాళ్ళు ఒడి బియ్యం పెట్టలేదు. ఇలా అందరూ పెట్టేసి వీధిలో ఉండేవాళ్ళు ఒక ఆడపిల్లని పంపిస్తారు. మా ఊర్లో అయితే కనుక ఏ ఆడపిల్లకు ఒడి బియ్యం పోసినా కూడా ఇలా సాంప్రదాయం అయితే మా ఊర్లో ఉందండి. ఇలా వచ్చిన వాళ్ళకి పసుపు కుంకుమ పువ్వు ఇచ్చి తాంబూలం ఇచ్చి పంపిస్తారు వాళ్ళకు అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ. ఇలా మనము ప్రతి ఆడపిల్ల పుట్టింటి నుంచి ఒడిబియ్యం కట్టుకొని వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు ఇచ్చేది ఎంతన్నా కానీ మా పుట్టింటి నుంచి తెచ్చుకున్నాము అని. అంతేకాదండి, వీటన్నిటితో పాటు మనము మెట్టెలు, కొత్త చెప్పులు కూడా తెచ్చుకోవాలండి. అది కూడా నేను మర్చిపోయాను. మెడలో పసుపు దారం కూడా వేస్తారు. ఫస్ట్ అయితే మర్చిపోయారు, తర్వాత తీసివేశారు. ఈ పసుపు దారం కూడా ఇందులో ముఖ్యమేనండి. మెడలో పసుపు దారము, చెప్పులు, మెట్టెలు కూడా కొత్తవే తెచ్చుకుంటాము. ఇలా మనకు కావలసినటివన్నీ నేను ఇప్పుడు మీ అందరికీ తెలియజేశాను. మీరు కూడా ఇది నచ్చిందని అనుకుంటున్నానండి. ఇలా సాంప్రదాయాల్ని చాలామంది మర్చిపోతూ ఉన్నారు. ఇప్పుడు ఈ సాంప్రదాయాలను కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నానని అనుకుంటున్నానండి. అంతేకాదు, ఇలా వచ్చిన వాళ్ళందరూ పసుపు కుంకుమ తీసుకొని ఆశీర్వదించేసి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒళ్ళల్లో వాళ్ళు తెచ్చినటివి కూడా మనకి పెట్టేసి వెళ్ళిపోతారు. అంతేకాదు, వాళ్ళందరూ కూడా మనకి అక్షింతలు వేసి దీవిస్తారండి. వీళ్ళందరూ తర్వాత తాంబూలం అందరికీ ఇచ్చిన తర్వాత మన తల్లిదండ్రులకి కూడా మనము తాంబూలం తీసుకొని మన కాళ్ళకి నమస్కారం చేసుకోవాలి పెద్దలందరికీ. అంతేకాదండి, మనము ఇవన్నీ అయిపోయిన తర్వాత మనము గడప దగ్గరికి వెళ్తాము. ఇంట్లో నుంచి బయటికి వెళ్తాం కదా, అప్పుడు ఆ బయటికి వెళ్ళేటప్పుడు ఈ ఒడిబియ్యం సామాన్లు అంతా మూట కట్టుకొని ఆ ఒడిబియ్యం అలానే ఒడిలోనే పెట్టేసుకొని ఆ ఒడిబియ్యంతోనే తాంబూలము గడపకి పసుపు కుంకుమ పెట్టిన తర్వాత తాంబూలము గడప దగ్గర పెట్టి ప్రతి ఆడపిల్ల గడపకి కూడా ఆ గడప సంతోషంగా సుఖశాంతులతో మా పుట్టిండ్లు ఉండాలి ఇలానే అని కోరుకుంటూ ఆ గడపకి నమస్కారం చేసి ఆ ఆడబిడ్డ పుట్టింటి వాళ్ళు సంతోషంగా ఉండాలా అని ప్రతి ఆడబిడ్డ కూడా కోరుకుంటుంది. అలా ఉండాలా అనేసి వాళ్ళ గడపకి మనము నమస్కారం చేసుకోవాలని నేను మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇలా మనము గడపకి నమస్కారం చేసుకోవాలండి. మనల్ని వదిలిపెట్టడానికి మన అమ్మ నాన్న పుట్టింటి వాళ్ళు కూడా వస్తారు. అలా మనల్ని ఇలా బట్టలు కట్టుకొని మన అత్తవారి ఇంట్లో వాళ్ళు వచ్చి వదిలిపెట్టేసి మళ్ళీ వస్తారండి. ఇలా మా ఇంట్లో అయితే ఇలా సాంప్రదాయం ఉంది. ఇలాంటి సాంప్రదాయాలు చాలామంది ఇళ్ళల్లోనే ఉన్నాయి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందనే నేను అనుకుంటున్నానండి. ఈ సాంప్రదాయము, ఈ ఒడిబియ్యము మీ అందరికీ కూడా నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, శివరాత్రి రోజు సహస్రలింగార్చన పూజ ఉంది. అది ఎలా చేస్తారో కూడా నేను వీడియోను అప్లోడ్ చేస్తానండి. ఆ వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నానండి.